హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మొన్న మామిడల్లాన్ని హార్వెస్ట్ చేసినప్పుడు మామిడల్లంతో కొన్ని రెసిపీస్ని అయితే చూపిస్తామని చెప్పాం కదా. ఇవాళ మేమైతే ఆ రెసిపీని అయితే చూపిస్తున్నాము. అదేంటి అని తెలుసుకోవడానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసరికి కారపొడి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి పల్లీలు, చిన్నెల్లిపాయ, చింతపండు, జీరా, నూగుపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ అలాగే మామిడి అల్లం. మామిడి అల్లాన్ని వచ్చేసరికి మేమైతే ముందు రోజే కట్ చేసేసి పీసెస్గా వాటిని ఎండలో అయితే పెట్టించుకున్నాము. ఎందుకంటే ఎండలో పెట్టించుకుంటే మనకి కొంచెం తడి అనేది తగలకుండా ఉంటుంది, అల్లంలో వాటర్ వస్తుంది కాబట్టి బాగా ఎండిపోతే మనకి నీట్గా అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే స్టవ్ ఆన్ చేసిన తర్వాత పల్లీలను అయితే బాగా వేయించుకోండి.
ఆయిల్ వేసుకొని.
బాగా వేయించుకున్న తర్వాత పల్లీల్ని అందులో ఎండుమిర్చి అండ్ అలాగే మామిడి అల్లం, కరివేపాకు వేసి బాగా వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత మన మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి కదా, చిన్నెల్లిపాయలు, చింతపండు, జీలకర్ర అండ్ అలాగే నువ్వుపప్పు, ఇవి కూడా వేసి బాగా అయితే వేయించుకోండి. వేగించిన తర్వాత కొంచెం సేపు పక్కనైతే పెట్టేసి ఉంచండి. పక్కన పెట్టి ఉంచితే చల్లారిపోయిన తర్వాత అప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. అండ్ అలాగే మామిడి అల్లం వేసాం కదా మనం ఇందులో, మామిడి అల్లం హెల్త్కి అయితే చాలా మంచిదండి. మామిడి అల్లంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో అందుకని చెప్పి పిల్లలకి హెల్త్కి మంచిది. సో ఇలాంటివి చేసుకొని తినటం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. ఈలోపు మనకైతే ఆరిపోయి ఉంటుంది కదా, ఆరిపోయిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేస్తే ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా అయితే వచ్చింది. దీనిలో నేను సాల్ట్ వేసేసి కలిపేశాను. మనం ఫస్ట్ నుంచి సాల్ట్ అయితే ఎక్కడా వేయలేదు. సో లాస్ట్లో సాల్ట్ వేసి కలుపుకొని అన్నంలో తిన్న, టిఫిన్లో తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.